అల్లూరి ఏజెన్సీలో జలపాతాలు సవ్వడి చేస్తున్నాయి. పాల నురగలా ప్రవహిస్తూ కనువిందు చేస్తున్నాయి. దివి నుంచి భూమికి జాలువారుతున్నట్టు ఎత్తైన కొండల నుంచి జలజల జారుతున్న జలపాతాలు ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల ఏజెన్సీలో వర్షాలు బాగా కురవడంతో జలపాతాలకు నీరు పోటెత్తింది. దీంతో జలపాతాలు జలసిరులతో కళకళలాడుతున్నాయి. ఓవైపు శీతాకాలం మంచు అందాలు, మరోవైపు జలపాతాల అందాలు పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి. ఏజెన్సీలో అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు పర్యాటకుల సీజన్. ఏజెన్సీలో పచ్చటి కొండల మరి నడుమ జలజల పారే జలపాతాల అందాలు ఆస్వాదించడానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. మన్యంలో విస్తారంగా కురిసిన వర్షాలకు జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. పాడేరు ఏజెన్సీలోని తారాబు జలపాతం ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు.